హాయ్ ఫ్రెండ్స్, మేము వేసుకున్న దండలన్నీ దండ ఇవి ఎక్కడ అల్లిచ్చారనేసి అడుగుతున్నారు కదండి. మన గిద్దలూరులోనండి నేనైతే అల్లించుకుంది. ఇక్కడైతే మనం షరీఫ్ బజార్ అంటే బంగారు షాపులు ఉంటాయి కదా, అక్కడ గంజి ఈరయ్య షాప్ పక్కనే అన్న ఉండేది, చిన్న కొట్టులోనే. ఫోన్ నెంబర్ కావాలంటే కూడా ఫోన్ నెంబర్ ఉంది చూడండి, ఫోన్ చేస్తే వస్తాడు. షాప్ బంద్ చేస్తే మోడల్స్ కూడా చాలా మోడల్స్ కూడా అల్లుతాడు. ఇదిగోండి కాసులు ఇవి ఏమైనా కావాలన్నా మొత్తం అల్లుతాడు. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం రెండు మిక్స్ అయినా వేసైనా చేస్తాడు అన్న. అయితే ఎక్కువ టైం కూడా తీసుకోడండి, ఒక అర్ధ గంటలో అల్లేసి ఇస్తాడు మనకు. మనం అనుకున్న టైంకి అయితే అల్లేసి ఇస్తాడు. కానీ పూసలు అయితే మనం పక్కన కొనుక్కొచ్చుకోవాలి. దీన్ని అల్లినందుకైతే నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, అల్లించుకుంది మాత్రం అయితే నూట యాభై రూపాయలు. ఇది ప్లేన్ వచ్చేసి మన డిజైన్ కాబట్టి దాన్ని బట్టి రేట్ ఉంటుంది. నేనైతే ఇది డాలర్ సపరేట్ కొనుక్కున్నా. ఈ పూసలు మాత్రమే అల్లించినందుకు నూట యాభై రూపాయలు అండి. మీరు ఎవరైనా మా వీడియో చూస్తున్న వాళ్ళు ఇక్కడ గిద్దలూరుకి వచ్చి, గిద్దలూరులోనండి అన్న షాప్ అయితే, ఇక్కడ వచ్చి అన్నకు చెప్తే అల్లిస్తాడు, ఎమ్మడే తొందరగా ఫాస్ట్గా అల్లిస్తాడు. అట్లేం లేదు, ఎక్కువ టైం కూడా తీసుకోడు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మా దండలు ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.